ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, ప్రస్తుత పరిస్థితిలో క్రైస్తవ్యం వింత పోకడలతో పరుగులు తీస్తూ ఉంది. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు తమ సేవా పరిచర్యను, తమ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ అది తమ దేవునికి యోగ్యముగా ఉందా లేదా, తమ దేవునికి ఇష్టమైనదిగా ఉందా లేదా అని గ్రహింపు కలిగిన వాళ్ళు చాలా తక్కువ మంది మనకి కనిపిస్తూ ఉంటారు. కయీను బలి అర్పించాడు, హేబేలు కూడా బలి అర్పించాడు. కయీను హేబేలు ఒకే దేవునికి బలి అర్పించారు. అయినప్పటికీ కూడా దేవుడు హేబేలు బలిని మాత్రమే స్వీకరించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరులారా, మనం ఈ లోకాన్ని అనుసరించి ఏ విధంగా మనం జీవిస్తున్నామనేది ప్రధానమైనది కాదు. ఈ లోకంలో ఏ విధంగా బోధిస్తున్నాం, ఏ విధంగా సేవ చేస్తున్నాం, ఏ విధంగా విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నాం అనేది ముఖ్యం కాదు. కానీ మన విశ్వాస జీవితం, సేవా జీవితం, పరిచర్య జీవితం ప్రభువుకి ఇష్టమైనదిగా ఉందా లేదా అని నిరంతరం, అంటే ప్రతి దినం ఉదయం లేచినప్పటి నుండి రాత్రి తిరిగి పడుకునేంత వరకు మనల్ని మనం పరిశీలించుకోవాలి. పరిశీలన మన జీవితంలో చాలా ముఖ్యమైనది. మన జీవితంలో పరిశీలన లేకపోతే మన స్థితి, ఆత్మీయ స్థాయి ఎలా ఉంది, దేవునికి ఇష్టమైనదిగా ఉందా లేదా అనేది గ్రహించడం చాలా కష్టం. కాబట్టి పౌలు చెప్పినట్టుగా ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. కేవలం ఈ యొక్క వచనాన్ని బల్ల దగ్గరకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. అలా కాదు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం మనల్ని మనం పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. అలా పరీక్షించుకున్నప్పుడు, పరిశీలించుకున్నప్పుడు మన జీవితం దినదినం దేవునికి దగ్గరగాను, దేవునికి ఇష్టంగాను జీవిస్తుంది. మనల్ని, మన యొక్క జీవితాన్ని నిన్న ఏ విధంగా జీవించామనేది రాత్రి పడుకునే ముందే మనల్ని మనం పరిశీలించుకుందాం. ఆ విధంగా దేవునికి ఇష్టంగా జీవిస్తూ, దేవునికి దగ్గరగా జీవిస్తూ, ఆయన రాకడకు సిద్ధంగా, సంసిద్ధంగా ఎదుర్కొనే వాళ్ళుగా ఉండాలని నా యొక్క మనవి. దయచేసి మీ యొక్క జీవితాన్ని, మన జీవితాన్ని పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.